అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, భూమి మీద పెట్టుబడి తెలివైన వారి తిరుగులేని నిర్ణయం. భూమిని నమ్ముకున్నవారు ఎప్పుడూ నష్టపోరని విజ్ఞులైన మీకు తెలియని విషయం కాదు. ఒకప్పుడు అతి తక్కువ రేటులో ఉన్నప్పుడే తెలివైన వారు కొనుగోలు చేసినటువంటి ఈ స్థలాలు ఇప్పుడు అనూహ్యమైన ఊహించని దానికన్నా భూమి రేట్లు పెరిగి ఉండడం వల్ల ఒకప్పుడు ఈ భూమిని కొనుగోలు చేసిన వారు ఇప్పుడు ఆ అభివృద్ధి ఫలాలను అందుకుంటున్నారు. మీరు చూస్తున్న ఈ ఏరియా రామర్పాడు నుండి సింగ్నగర్ మీదుగా సాగే ఇన్నర్ రింగ్ రోడ్డు. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రక్కనే ఒకప్పుడు వేసిన లేఅవుట్లో వెంచర్లోని ప్లాటు ఇప్పుడు అమ్మకానికి వచ్చింది. ఇది నున్న పంచాయితీ ఏరియాలో ఉన్న లేఅవుట్లోని వెంచరు. ఈ ఇన్నర్ రింగ్ రోడ్డులో నూతనంగా నిర్మిస్తున్న పెట్రోల్ బంకు ఎదురుగా ఉన్న లేఅవుట్లోని వెంచర్లోని 150 గజాల ఓపెన్ ప్లాటు. లేఅవుట్లోని ప్లాటు కాబట్టి అన్ని రోడ్లు కూడా 40 అడుగుల రోడ్లు. ఇది పడమర ఫేసింగ్ కలిగిన లేఅవుట్ ప్లాటు. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ప్లాటు మొత్తం 150 గజాలు. ఈ ప్లాటు యొక్క కొలతలు వచ్చేసి వెడల్పు 25.5, లోతు 53 అడుగులు, మొత్తంగా 150 గజాల ప్లాటు. డియర్ ఫ్రెండ్స్, ఈ ఏరియాలో ముందు చూపుతో డెవలప్మెంట్ను ఆలోచించి వెంటనే ఈ ల్యాండ్ను కొనుగోలు చేయండి. అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలను అనుదినము మీకు అందించడానికి వీలుగా దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. అమ్మకానికి సిద్ధంగా ఉన్న ఈ ఓపెన్ ప్లాట్లు గజం రేటు కేవలం 23,000 రూపాయలు మాత్రమే. రేటు విషయం మాట్లాడుకోవచ్చు. ఈ ప్లాటును స్వయంగా చూడాలన్నా, ఈ ప్లాటు గురించి మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. Thank you, thank you all.